బాబాయ్ గారు నమస్తే.
నమస్తే అండి.
బాబాయ్ గారు మీ పేరు?
నాగుల మీరా, షేక్ ఇనుకొండ నాగుల మీరా.
ఏం చేస్తుంటారు బాబాయ్ గారు?
నేను చిరు వ్యాపారస్తుని సార్.
చిరు వ్యాపారస్తులు. ఏంటి బాబాయ్ గారు మరి ఏ విధంగా ఉంది వ్యాపారస్తులకి?
ఈ వ్యాపారస్తులు అంతకుముందు బాగలేకపోయినా చిరు వ్యాపారస్తులకి జగనన్న మోహన్ రెడ్డి గారు వచ్చారు. చిరు వ్యాపారస్తులకి పదివేల రూపాయలు ఇప్పటికి నాలుగు సార్లు వేశారు.
కాస్త మీటింగ్ చెప్పనండి,
చిరు వ్యాపారస్తులకి ఇవాళకి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సార్లు నాలుగు పదివేలు డబ్బులు వేశారు.
కాస్త మీటింగ్ చెప్పనండి. నలభై వేలు నలభై వేలు
మళ్ళా ఆటో వాళ్ళకి కానీ, రజకులకు కానీ, మళ్ళా న్యాయ ప్రేమలు కానీ, మరి ఇంకా చేతివృత్తుల అన్నిటికీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వన్ నైంటీ సెవెన్ ఎందుకంటే డైరెక్ట్గా ఎందుకు చెప్తున్నారు తెలుసా? మొత్తం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ ఆప్యాయతగా ఉండి నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని నాయకుడు ఎవరైనా ఉన్నారాయా? అంతకుముందు ఎన్ని సంవత్సరాల గురించి మేము ఒక్క లోన్ తీసుకోవాలంటే, ఒక పదివేల రూపాయలు లోన్ తీసుకోవాలంటే మా వల్ల అయ్యేది కాదు.
ఎన్ని సంవత్సరాల నుంచి అసలు
ఇవాళ అర్హులైన వాళ్ళందరికీ ఇంటికి ఇంటికి వచ్చేసి వాలంటీర్ ద్వారా అకౌంట్లో మాకు పడుతున్నాయి. ఆయన కన్నా మహానుభావుడు ఇంకెవడయ్యా?
మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉండేది మీకు?
మాకు చాలా బాధగా ఉండేది. ఒక్క లోన్ పెట్టుకోవాలంటే నేను మైనార్టీనే, పంచాయతీ ఆఫీస్ కాడికి పోయి ఒక మైనార్టీ మన జన్మభూమి కమిటీల కాడికి పోయి వాళ్ళ సంతకాలు వస్తేనే, సంతకాలు పెడితేనే మాకు రేషన్ కార్డు వచ్చింది అంతకుముందు.
పంచాయతీ ఆఫీస్ కాడికి పోవాలి.
సగం లంచాలే పోయేదిగా. పన్నెండు వేలు ఇస్తే ఆరు వేలు లంచమే, పన్నెండు వేలు ఇస్తే ఆరు వేలు లంచమే ఇచ్చేది.
ఇయాటి రోజున ఇయాటి రోజున ఒక్క నాయకులు కాడికి పోయే పని, ఒక నాయకులు కాడికి పని పోకుండా అర్హులైన ఉన్న అందరికీ మన మన ఇంటికి వస్తుందంటే లోకేష్ బాబు కాదు కదా, వాళ్ళ బాబు చంద్రబాబు వల్ల కూడా కాదు.
ఒక్క రూపాయి లంచం లేదు.
ఈసారి వచ్చేది సొక్క సొక్క మడత పెట్టిండు అన్నయ్య వన్ నాటి సార్.
మరి కుర్చీ కుర్చీ మడత పెడతా అంటున్నారు కదా.
మేము సొక్కా మట్ల పెట్టాం. మేము మాటిచ్చి మాట తప్పేవాళ్ళం కాదయ్యా, మాటిచ్చి మాట తెప్పేవాళ్ళం కాదు, మడత తిప్పేవాళ్ళం కాదు. మాట తప్పారు, వాళ్ళ కుర్చీ మడత పెట్టా. పెట్టామా లేదా? పెట్టామా లేదా? ఇవాళ ఇవాళ మా ఇవాళ మా పార్లమెంట్కి మంచి నాయకుడు వచ్చిండు, అనిల్ అన్నా, అనిల్ అన్నా.
ఆగు ఆగు ఆగు.
ఫైనల్ గా జగన్ కి ఫైనల్ గా జగన్ కి నూట డెబ్బై స్థానాల్లో ఎన్ని స్థానాల దాకా రావచ్చు అంటారు?
వన్ నాట్ సెవెన్ మా అన్న చెప్పినట్టే, మా అన్న చెప్పినట్టే one nought seven one seventy five ఇరవై ఐదుకి ఇరవై ఐదు.
One seventy five. Okay okay
first మా అనిల్ అన్న వస్తాడు.
okay.